మీటర్ లోకల్ ఛానల్.
సిఐలకు అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. గ్రామీణ స్థాయి నుంచి యువతలో ఎక్కువ అవేర్నెస్ తీసుకురావడానికి వాలీబాల్ టోర్నమెంట్ అనేది మండలంలో ఫస్ట్ కండక్ట్ చేయడం జరిగింది.
సార్ని వేదికపైకి తీసుకురావాల్సిందిగా చప్పట్లతో వారికి స్వాగతం, క్రీడాకారులందరూ చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా వేదికపైకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం Shri P Venkataramana D S P, Raghuchander sir S D P O Jagtial గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమత్ శ్రీ ఏ రాములు ఎస్డిపిఓ మెట్పల్లి గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి శ్రీ శశికళ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ జగిత్యాల గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా మన స్పాన్సర్స్ సంజీవ్ రెడ్డి గారికి ఆహ్వానిస్తున్నాం. Doctor Manoj M S general surgeon Vasudeva hospital I M A vice president గారిని కూడా వేదిక, హాస్పిటల్ ఐఎంఏ జాయింట్ సెక్రటరీ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. Thank you sir. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది. Light of lighting of lamp ఉంటుంది కాబట్టి ఎస్పీ సార్ చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన
ఈయన డీసీఆర్ మెయిల్ అయిపోయింది. లక్ష్మణ్ రామాలయం చుట్టూ తిరుగుతుండు కానీ వెంకటరమణ సార్ని కలుస్తలేడు.
या शुभ्रवस्त्रान्विता या वीणा वरदण्डमण्डितकरा या श्वे देवैः सदा पूजिता।
సమయాన్ని సమయాన్ని.
వేదిక అలంకరించిన గౌరవనీయులైన శ్రీ జగిత్యాల జిల్లా ఎస్పీ గారు శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారికి,
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
వద్దురా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
గారంగా నిన్ను కనిపెంచినోళ్లను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడబోకు మత్తు సుఖానికి.
అయ్యో గారంగా నిన్ను కనిపెట్టినొల్లను నెట్టి దుఃఖానికి, ఇంత ఘోరంగా నువ్వు అలవాటు పడవకు మత్తు సుఖానికి.
రైను కొకైనుల నిషా నిన్ను చేస్తదిరా బానిస, ఒక్కసారి అంటుకుంటే నష నిన్ను నమ్ముకున్నోళ్ళ బతుకు రామగోస. నడవర తమ్మి నాతో నడవర తమ్మి, గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
అయ్యో నడవర తమ్మి గంజాయి మీద యుద్ధం చేద్దాము, ఈ గంజాయి లేని సమాజాన్ని సిద్ధం చేద్దాము.
నడవరా తమ్మి పోవద్దురా నువ్వు గంజాయి జోలికి, ముద్దులా నీ బంగారు భవితను వదిలేసి గాలికి.
వద్దురా తమ్మి.
We will take part in the Jagtial District Level Volleyball Tournament twenty twenty-five with the true spirit of sportsmanship, abiding and respect for the glory of sport and honor of our teams. Thank you.
ముఖ్యంగా ఇది గత నెల రోజుల నుండి ఏంటంటే ఫస్ట్ సార్ ఆదేశం మేరకు మండల స్థాయిలో నిర్వహించుకున్నాం. ప్రతి మండలంలో ఈ యాంటీ డ్రగ్ క్యాంపెయిన్ అంటే డ్రగ్స్ గురించి యువత ఎందుకు పాడైపోతుంది వాళ్ళకి అవగాహన కల్పించాలి. తర్వాత వాళ్ళను ఆ దారి నుంచి మళ్లించి మన ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ పెంపొందించడానికి మరి మంచి పౌరులుగా రూపొందించడానికి ఉద్దేశించిన ఈ కార్యక్రమం. దీని వెనుక మంచి ఉద్దేశం ఉంది. ఇది స్పోర్ట్స్తో పాటు ఏంటంటే సమాజానికి మరియు యువతకు మంచి సందేశం ఇచ్చే ఈ టోర్నమెంటు. దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాము. తర్వాత ఈరోజు ఫైనల్ ఫైనల్ మ్యాచ్ మన జిల్లా స్థాయి మన జిల్లా కేంద్రంలో మన ఏఆర్ హెడ్ క్వార్టర్ ఇంత అంగరంగ వైభవంగా రంగు రంగుల మధ్యలో మనం మంచిగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఇక్కడికి వచ్చేసిన ప్రతి క్రీడాకారుడికి, తర్వాత దీనికి సహకరించిన పీడీలు, పీఈటీలు, తర్వాత ఆఫీసర్లు, సిబ్బంది అందరికీ కూడా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. దీని ద్వారా ఏంటంటే మన మీడియా మిత్రులకు కూడా ఒక మంచి సందేశాన్ని దీని ద్వారా అందించాలని మీడియా మిత్రులకు కూడా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై.
Of you.
I welcome all of you, especially our young dynamic youth who are uh, coming for uh, this volleyball tournament. ఈ ప్రతి మండలాల్లో ప్రతి మండలాల నుంచి ఈ ఈరోజు మన డిపిఓలో ప్లేయర్స్ వచ్చారు. And the whole day will be very energetic and it will be very dynamic. Last time కూడా మనం ఈ వాలీబాల్ టోర్నమెంట్ అరేంజ్ చేస్తే చాలా భవ్యంగా అది మన డిపిఓ ఎన్వైరన్మెంట్ అయింది అప్పుడు. ఈరోజు కూడా ఎట్లానే అవుతుంది అదే మనం I hope that it will happen like that. I welcome all the officers, police department తరఫు నుంచి ఎవరైనా ఆఫీసర్ ఇక్కడ వచ్చారు. I welcome the media team who have come to cover this program, and also I like to thank them for creating awareness. ఇది డ్రగ్ సంబంధించి అవేర్నెస్ మనతో పాటు మీడియా మిత్రుడు కూడా చాలా ఈ సొసైటీ హెల్ప్ చేయడానికి స్ప్రెడ్ చేస్తున్నారు. I thank I welcome the P T teachers Bari గారు, ఈ డైరెక్టర్ ఫిజికల్ గారు, and the sponsors, the I M A Korutla team, doctors team. I welcome them and I welcome the school students and uh, Kalabrandam team also for coming over here uh, on this occasion of uh, volleyball, volleyball tournament on anti-drug awareness. So మనకి తెలిసింది అండి, ఈ స్పోర్ట్స్లో మనకి స్పోర్ట్స్తో మనకు ఈ హెల్త్, మనకి మైండ్ అండ్ మన డిసిప్లిన్ అది చాలా ఉపయోగపడుతుంది స్పోర్ట్స్తో. మనం ఇప్పుడు ఈ డ్రగ్ చూస్తే అది అగేన్స్ట్ మన ఫ్యామిలీకి, ఫ్యామిలీ బ్రేక్ అవుతుంది దీంట్లో, మన మైండ్ కూడా ఫోకస్ పోతాయి, మన ఫిజికల్ ఫిట్నెస్ కూడా పోతాయి. సో ఈ డ్రగ్స్ అగేన్స్ట్ మెయిన్ ఫైట్ మనం చేయాలా అంటే స్పోర్ట్స్కి మనం మన అవేర్నెస్ పెంచాలా, అది కండక్ట్ చేస్తూనే ఉండాలి. ఇదే మార్గంతో ఈరోజు మనం ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం ఈ వాలీబాల్ టోర్నమెంట్ మనం కండక్ట్ చేస్తున్నాము. ఇంకా ప్రతి మండలాల్లో ప్లేయర్స్ అన్నీ పార్టిసిపేట్ చేసి ఈరోజు ఫైవ్ సర్కిల్ నుంచి మెయిన్ టీమ్స్ ఇక్కడ రావడం జరిగింది. సో దాదాపు మన దగ్గర three hundred plus volleyball players మన దగ్గర ఉన్నారు. సో ఈ వాలీబాల్ వాలీబాల్ ప్లేయర్స్ ప్లేయర్స్ కాకుండా ఇంకా మన తోని ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం యాజ్ ఎ అంబాసిడర్గా ఉంటారు. అండ్ ప్రతి స్కూల్లో, యూనివర్సిటీలో, ప్రతి విలేజ్లో వాళ్ళు మనతో పాటు ఈ యాంటీ డ్రగ్ అవేర్నెస్ కోసం మనతోని ఉంటారు, మన సహయోగ్ మన మనకి సహయోగ్ చేస్తారు. And I thank them for coming over here morning morning. ఇక్కడ వాళ్ళు ఇంటి నుంచి, వాళ్ళ ఊరు నుంచి, కొన్ని కొన్ని ఊరు చాలా దూరంగా ఉన్నాయి, బీర్పూర్, కత్లాపూర్, ధర్మపురి అని చాలా దూరం దూరం నుంచి వచ్చారు. So I thank them also. లాస్ట్లో I thank the sponsor Doctor Rajeshwar garu, our media friends for covering this, R I Home Guard for arranging the whole event. From uh, last fifteen days he is uh, arranging this whole event and చాలా మంచిగా కనిపిస్తుంది ఇది మొత్తం వాతావరణం. And I thank R I admin, R I M T O for assisting him. I thank both D S Ps also for uh, making uh, arrangements regarding this volleyball tournament. Town S H O also, he has helped uh, in arranging uh, the whole setup, P A systems, other thing. And I thank the P T teachers who have come and uh, they will be participating and uh, helping us to conduct this volleyball tournament. And uh, also thank all the players and all the people who have come here for uh, this occasion. Thank you.